హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ హ్యాపీగా ఉన్నారా? అయితే మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే మే ఇరవయో తారీఖు నుంచి మనకి కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. అంటే అసలు ఇప్పటి వరకు ఈ క్లాసెస్లో జాయిన్ అవ్వలేని వాళ్ళు జాయిన్ అవ్వాలి అనుకుంటే మార్నింగ్ టెన్ టు లెవెన్ ఒక బ్యాచ్, అలాగే night eight thirty to nine thirty ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ రెండిట్లో మీరు ఏ బ్యాచ్లో కావాలంటే ఆ బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. మనకి twenty one days programme triple five అంటే ఐదు వందల యాభై ఐదు రూపాయలు అనమాట. మొదటి వంద మందికి మాత్రమే అవకాశం ఉంటుందండి. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు మార్నింగ్ టెన్ టు లెవెన్ కానీ night eight thirty to nine thirty కానీ జాయిన్ అవ్వచ్చు. అలాగే already twenty one days program అయిపోయింది, కంటిన్యూ క్లాసెస్ కావాలి ఇంకా నేర్చుకోవాలి మేడం అనుకుంటే కనుక వాళ్ళకి afternoon two to three batch ఒకటి, అలాగే night seven to eight batch ఒకటి స్టార్ట్ చేస్తున్నానండి. ఆల్రెడీ క్లాసెస్లో జాయిన్ అయ్యి మళ్ళీ కంటిన్యూ చేయాలి అనుకుంటే కనుక ఇలా ఆఫ్టర్నూన్ టూ టు త్రీ అలాగే నైట్ సెవెన్ టు ఎయిట్ ఈ రెండు బ్యాచ్లో ఏదో ఒక దాంట్లో జాయిన్ అవ్వచ్చు. మనకి ఆల్రెడీ మీరు మీకు అనుభవం ఉంది కదా, మన క్లాసెస్ ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. ఈ ఈసారి అయితే మెడిటేషన్స్ కూడా కలుపుదాం అనుకుంటున్నాను. సగం క్లాసెస్ సగం మెడిటేషన్స్ అనమాట. మీకు అటు ఇటు కూడా మీకు బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కంటిన్యూ క్లాసెస్ కావాలి అనుకుంటే మధ్యాహ్నం రెండు టు మూడు అలాగే సాయంత్రం ఏడు టు ఎనిమిది ఇందులో ఎందులో అయినా జాయిన్ అవ్వచ్చు. నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. అలాగే సండే వచ్చి మనకి చక్రాస్ క్లాసెస్ పెడదాం అనుకుంటున్నాను. ఏడు టు అంటే ఒక రెండు గంటల నుంచి మూడు గంటల వరకు క్లాస్ ఉంటుంది. ఏడు గంటలకి స్టార్ట్ అవుతుంది ఆదివారం. మూడు వందల ముప్పై మూడు రూపాయలు. చక్రాస్ గురించి కేవలం చక్రాస్ గురించి ఉంటుంది. చక్రాస్ హీలింగ్ ఎలా చేసుకోవాలి, అసలు ఏ చక్ర దేనికి ఉపయోగపడుతుంది, మన బాడీకి చక్రాస్కి సంబంధం ఏంటి, అవి మన లైఫ్లో ఎటువంటి ప్రభావాన్ని చూపెడతాయి, ఇవన్నీ కూడా చక్కగా క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ అలాగే మీతో మెడిటేషన్ ప్లస్ హీలింగ్ చేపిస్తాను. ఒకరోజు క్లాస్ ఉంటుంది, మూడు గంటల క్లాస్ ఉంటుందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చక్రాస్ హీలింగ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఆదివారం క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఇది మే పంతొమ్మిదో తారీఖు ఆదివారం అనమాట చక్రాస్ గురించి. ఓకేనా అండి? ఎవరికి ఏ క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో అందరికీ కూడా వంద మందికి మాత్రమే మనకి అవైలబుల్ ఉంటుందండి జూమ్లోని. కాబట్టి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి ఎవరైనా సరే. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను చూస్తాను, ఖచ్చితంగా చూస్తాను. ఎవరికి ఏ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.